జిహెచ్ఎంసీ మొత్తం మింగారు బీఆర్ఎస్ నాయకులు. వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. 7.5 కోట్ల రూపాయలు తెలంగాణలో అప్పులు తెచ్చారు. 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి మీద కూడా మీకు తెలియకుండానే బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసింది. అందుకే ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణ అభివృద్ధి కోసం అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. చర్లపల్లిలో రైల్వే టెర్మినల్ కట్టాం. వచ్చే ఫిబ్రవరి మార్చిలో దాన్ని ప్రజలకు అంకితం చేస్తాం. 400 కోట్ల రూపాయలతో చర్లపల్లిలో రైల్వే టెర్మినల్ నిర్మాణం అయింది. మన హైదరాబాద్లో ఉన్నటువంటి 3 రైల్వే స్టేషన్లు, 3 టెర్మినల్స్, సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, ఈ 3 రైల్వే స్టేషన్స్ను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 720 కోట్లతో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి సికింద్రాబాద్లో నూతన రైల్వే స్టేషన్ ఆధునీకరించేటువంటి పనులకు ఆయన భూమి పూజ చేశారు. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి 20% పనులు పూర్తి అయిపోయినాయి. 2025లో ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా ఉంటుంది. 720 కోట్లతో కడతా ఉన్నాం. కాచిగూడ రైల్వే స్టేషన్ 450 కోట్లతో దాన్ని కూడా కొత్తగా నిర్మాణం చేస్తూ ఉన్నాం. నాంపల్లి రైల్వే స్టేషన్ ప్రధానమంత్రి గారు వర్చువల్గా వారు కూడా భూమి పూజ చేశారు. దానికి 350 కోట్లతో దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తారు. హైదరాబాద్లో ఉన్నటువంటి బస్తీ దవాఖానాలు డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఎస్టాబ్లిష్మెంట్ డబ్బులు ఇచ్చాము, జీతాలు ఇస్తా ఉన్నాము. బస్తీ దవాఖానాలు పెట్టింది నరేంద్ర మోడీ గారు. అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో డబ్బులు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తుంది నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీ అందరూ